హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మూవీకి అయితే వెళ్తున్నా. ఆ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటాను. హాయ్ హాయ్ చెప్పు చెర్రీ, ఇటు చూడు, చెప్పు చెర్రీ.
డాడీ.
డాడీ ఎక్కడ ఉండవు చూడు. ఆ?
మళ్ళీ ఎందుకు ఇక్కడ నించున్నా?
చెర్రీ, హాయ్ చెప్పు.
ఏదైనా తీసుకో. ఏంటది? ఏం చికెన్? French fries.
తిను.
తీసేయవా? అమ్మ, ఇటు తీసేవా?
ఏ ఫిష్ బాగా ఫిషా? టిష్యూనా? తిను, ఇవి తిను, అవి కాదు. బాగున్నాయా హనీ? ఎట్లున్నాయి? బాగున్నాయా? తినేసే. బాగున్నాయా? బాగున్నాయా మీకు చెర్రీ?
బాగున్నాయి.
ఇప్పుడే థియేటర్కి అయితే వచ్చేసామండి. ఇంకా ముందే స్టార్ట్ అయ్యాము. ఇంకా పిల్లలైతే బయట అయితే తింటానన్నారు. ఇంకా పిల్లలకైతే బయట అయితే అవి తినిపించేసి థియేటర్కి అయితే వచ్చాం. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే టైం అయితే ఉందండి. అంటే ముందే వచ్చేసాము. అంటే ట్రాఫిక్ ఏదన్నా ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్నట్లుగా, ట్రాఫిక్లో ఇరుక్కుంటాం అన్నట్లుగా ముందే థియేటర్కి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడైతే మా పిల్లలైతే అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. నేనేం మా హనీని చూసుకోవటం, మా వారేమో చెర్రీని చూసుకోవటం, ఇంక ఇద్దరం చెరొకళ్ళ దగ్గర అయితే ఉండిపోయాం. ఇక్కడ మా హనీ అయితే ఇంక ఇక్కడి నుంచి అయితే అస్సలు రావట్లేదు ఎక్సలేటర్ దగ్గర నుంచి. ఇంక అలా చూసుకుంటూ అలానే ఉండిపోయింది చాలాసేపు. ఇంకా ఫొటోస్ అయితే దిగింది కాసేపు ఇద్దరు. ఇంకా ఈమెను ఇక్కడ ఫొటోస్ దింపాను కాసేపు. తర్వాత ఇంకా అటు వెళ్ళిపోయిన తర్వాత మా చెర్రీని కూడా ఫొటోస్ అయితే కొన్ని దింపేసి ఫొటోస్ దిగేసామండి. ఇంక ఇక్కడైతేనేమో మూవీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంక అందరు లోపలికి వెళ్ళిపోతున్నారు అన్నట్లుగా ఇంక మేము కూడా అయితే లోపలికి వెళ్ళిపోయాం. రష్ అయితే బాగానే ఉందండి. ఇంకా మేమైతే టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాం. ఇంక ఈసారి ఇలా బెర్తుల్లాగా ఉంటాయి కదా, అవి అయితే బుక్ చేసామండి. అవి ఆ టికెట్స్ అయితే తీసుకున్నాము. పిల్లలతోటి సీట్స్లో అయితే ఇబ్బంది అవుతుంది. ఇంక ఇలా అయితే మా హనీ నిద్ర వచ్చినా కానీ పడుకోవడానికి వీలుగా ఉంటుందిలే పిల్లలు అన్నట్లు ఇంక ఇదైతే తీసుకున్నాం. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా వారు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎందుకంటే ఇది హనుమాన్ మూవీ కదా. ఇంకా మెయిన్ మా చెర్రీ కోసమేనండి ఈ మూవీకి రావడం. ఎందుకంటే అందులో ఉన్న గ్రాఫిక్స్ వీడియోస్ని వాటిని పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి. ఇక్కడైతే ఇంటర్వెల్ టైం అయితే అయ్యిందండి. ఇంకా ఆల్రెడీ వాళ్ళ డాడీ అయితే పాప్కార్న్ అయితే తీసుకొచ్చారు. పాప్కార్న్ వద్దు, ఐస్ క్రీమ్సే కావాలని చెప్పి అంటే మళ్ళీ వెళ్ళి ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చారు.
పిల్లలు ఎప్పుడూ అంతే కదా, వాళ్ళకి నచ్చింది ఇస్తేనే వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షను. ఇంకా ఎక్కడైతే మూవీ ఎలా ఉంది అని అంటే సూపర్ ఉందని అయితే చెప్తున్నాడు. మా వాడికైతే బాగా నచ్చిందండి మూవీ. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఆ మూవీ డిస్కషనే చేస్తున్నాడు. మేము బయటకు వచ్చేసరికి 10:30 అయిందండి. ఇంకా అలా మాట్లాడకుండా బయటకు అయితే వచ్చేసా. ఇంక ఇప్పుడు ఫుడ్ గురించి ఏంటా అని ఆలోచిస్తుంటే ఇంక వస్తా వస్తా ఫ్రైడ్ రైస్ తీసుకెళ్దాం ఇంటికి అని చెప్పేసి అయితే మా వారు అన్నారు. ఇంకా మళ్ళీ ఇక్కడ ఫ్రైడ్ రైస్ షాప్ దగ్గర ఆగి ఫ్రైడ్ రైస్ ఒక 2 ప్యాకెట్స్ అయితే కట్టించుకొని ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇప్పటికే 10:30 అయిపోయింది టైము.
ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. ఇంక ఈ పూట అయితే ఇదే. చెర్రీ, మూవీ ఎట్లుంది చెర్రీ? సూపర్ ఉందా? ఫ్రైడ్ రైస్ అయితే తింటున్నాం. తినేసి ఇంకా అయితే ఇప్పుడు పడుకోవటమే అంతే. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.